నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మూడు రాజధానుల పేరుతో విశాఖను తెర మీదకి తెచ్చిన వైసీపీ అధినేత జగన్కి అక్కడ ఓటర్లు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు విశాఖ కార్పొరేషన్ కూడా TDP కూటమి ఖాతాలో చేరిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో TDP జెండా ఎగిరింది. ఇప్పుడు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కూటమి పరం కానుంది. రాష్ట్రంలో మరో కీలకమైన నగర కార్పొరేషన్ వైఎస్ఆర్ Congress చేజారనుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నగరపాలక సంస్థల్లో చైర్మన్, వైస్ చైర్మన్ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికలను కూటమి గెలుచుకుంది. కొన్ని కార్పొరేషన్లు కూడా దక్కించుకుంది. మరోవైపు వివిధ కార్పొరేషన్లకు నాలుగేళ్ల గడువు కాలం పూర్తి కాబోతుంది. అవిశ్వాస తీర్మానం పెట్టడం ద్వారా ఇంకా అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వారి పరం కాబోతున్నాయి. ఈ క్రమంలో విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కూటమి ఖాతాలో పడబోతుంది. తాజాగా తొమ్మిది మంది కార్పొరేటర్లు తెలుగుదేశంలో చేరారు. మరో ముగ్గురు జనసేనలో చేరడానికి మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో కార్పొరేషన్ పైన కూటమి పతాకం ఎగరడం ఖాయంగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చే నాటికే గ్రేటర్ విశాఖలో వైసీపీకి బలం ఉంది. తాజాగా వైసీపీ కార్పొరేటర్లు క్యూ కడుతూ కూటమిలో చేరుతున్నారు. ఈ పరిణామాలు జగన్ శిబిరంలో సునామీని తెస్తున్నాయి. కూటమి గెలిచిన దగ్గర నుంచి వైసీపీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ప్రలోభపెట్టి బెదిరించి తమతో కలిపేసుకుంటున్నారని వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నారు. జగన్ హయాంలో జరిగిన అప్రజాస్వామిక చర్యలను కూటమి నేతలు గుర్తు చేస్తున్నారు. తొంభై ఎనిమిది స్థానాలున్న విశాఖ కార్పొరేషన్లో ప్రస్తుతం తొంభై ఏడు మంది ఉన్నారు. తెలుగుదేశం తరపున తొలుత గెలిచింది ఇరవై తొమ్మిది మంది కాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు మంది చేరడంతో ఆ బలం నలభైకి చేరింది. జనసేన తరపున ముగ్గురు తొలుత గెలవగా ఏడుగురు కొత్తగా పార్టీలో చేరడంతో వారి బలం పదైంది. బీజేపీ తరపున తొలుత ఒకరు గెలవగా వైసీపీ నుంచి ఒకరు చేరగా బలం రెండుకు పెరిగింది. కూటమి బలం యాభై రెండుకు పెరిగింది. తాజాగా తొమ్మిది మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరడంతో అరవై నాలుగుకు చేరిందంటున్నారు. వైసీపీ కార్పొరేటర్లు పార్టీ వీడకుండా చూడడానికి వైసీపీ అగ్రనేతలు బొత్స సత్యనారాయణ, కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథ్ రంగంలోకి దిగారు. కానీ ప్రయోజనం అయితే శూన్యం.
ఈ నేపథ్యంలో కార్పొరేషన్ చైర్మన్ పైన అవిశ్వాసం పెట్టడానికి తెలుగుదేశం ఫ్లోర్ లీడర్ పేలా శ్రీనివాసరావు తన ప్రయత్నాలు తాను చేసుకుంటున్నారు. అందుకు సరిపడా కార్పొరేటర్లతో ఆల్రెడీ సంతకాలు కూడా సేకరించారు. మేయర్ సీటు కంటే ముందే గతంలో కూటమి పార్టీలు వైసీపీ మధ్య గ్రేటర్ విశాఖ స్థాయి సంఘం ఎన్నిక హోరాహోరీగా సాగింది. గ్రేటర్ విశాఖ పైన పూర్తి పట్టు సాధించేలా ముందు నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది కూటమి. స్థాయి సంఘం ఎన్నికల్లో తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం పది స్థానాలకు గాను ఎన్నిక జరిగింది. అన్నింటిలోనూ కూటమి బలపరిచిన అభ్యర్థులే విజయం సాధించారు. ఆనాడే వైసీపీ పతనం అయితే ప్రారంభమైందని, మేయర్ సీటు కూటమికి వస్తే అది పూర్తవుతుంది అంటున్నారు. విశాఖ మేయర్ను దించేసేందుకు కూటమి ప్రభుత్వం వేగంగా పావులు కదపడంతో వైసీపీ బీసీ మహిళా కార్డు వాడుకుంటుంది. అవిశ్వాసం పెట్టేందుకు మార్చి నెలాఖరు నాటికి ముహూర్తం కూడా ఖరారు చేసింది కూటమి. రెండు వేల ఇరవై ఒకటిలో మేయర్గా విశాఖ జిల్లాలో బలమైన సామాజిక వర్గానికి చెందిన బీసీ మహిళ హరి వెంకట కుమార్ని వైసీపీ ఎంపిక చేసి బాధ్యతలైతే అప్పగించింది. తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్న ఏపీలోని అతిపెద్ద కార్పొరేషన్కి మేయర్గా ఉండటం అంటే గౌరవంతో కూడిన బాధ్యత. మరో ఏడాదితో ఈ పదవి ముగుస్తుంది. అనగా కూటమి చట్టంలో ఉన్న అవకాశాలను వాడుకోవాలని చూడటంతో వైసీపీ నేతలకు ఇప్పుడు దిక్కుతోచటం లేదు. నాలుగేళ్ల తర్వాత మేయర్ మీద అవిశ్వాసం పెట్టొచ్చు అన్న నిబంధనలు చూసుకుని వ్యూహరచన వేస్తుంది. అయితే బీసీ మహిళకు బలమైన సామాజిక వర్గానికి చెందిన మేయర్కి అన్యాయం చేయవద్దని విశాఖకు చెందిన యాదవ సామాజిక వర్గం కూటమి నేతల్ని కోరుతుంది. విశాఖలో అత్యధిక సంఖ్యలో ఉన్న తమకు ఈ గౌరవం లేకుండా చేయొద్దంటుంది. కానీ ఏడాది దాకా అధికారం చేతిలో ఉంటుందన్న ఆలోచనతో విశాఖకు చెందిన కూటమి ఎమ్మెల్యేలు అధినాయకత్వం మీద ఒత్తిడి తెచ్చారు. దీంతో విశాఖ మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం ఖాయమైంది. అవిశ్వాస తీర్మానం నోటీస్ కలెక్టర్కి ఇస్తే ఆ మీదట ఒక రోజు నిర్ణయించి కార్పొరేషన్ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. కానీ బీసీ మహిళకు అన్యాయం చేస్తున్నారని వైసీపీ ప్రచారం చేస్తుంది. మొత్తానికి ఈ నెలలోనే జీవీఎంసీ కార్పొరేషన్ తాజా ఫిరాయింపుల పుణ్యమాని కూటమి ఖాతాలోకి రాబోతుంది. రాష్ట్ర TDP అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దీనికోసం చాలా పక్కాగా స్కెచ్ వేశారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.